అందరికీ నమస్కారము. నేను మీ సింగరబాబుని. తిరుమల శ్రీవారి దర్శనానికి శ్రీవారి మెట్టు మార్గంలో వెళ్ళేటువంటి భక్తులు ఇప్పటి వరకు ప్రతిరోజు ఉదయము ఆరు గంటలకి టోకన్లని ఇవ్వటం ప్రారంభించేటువంటి వాళ్ళు. కానీ ఈ నెల ఆరవ తేదీ అనగా శుక్రవారము సాయంత్రం నుండి శ్రీవారి మెట్టు మార్గంలో టోకన్లు వేయడం జరగదు. ఇక్కడ నుండి ఈ టోకన్ల యొక్క ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లని తిరుపతిలోని అలిపిరి బస్ స్టాండ్లో ఉన్న భూదేవి కాంప్లెక్స్లోకి మార్చడమైనది. ఈ టోకన్లని ప్రతిరోజు ఉదయానికి బదులుగా సాయంత్రము తిరుపతిలో ఎస్ఎస్డి స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లతో పాటు శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తుల టోకన్లు కూడా జారీ చేయడం జరుగుతుంది. మీరు మీ ఆధార్ కార్డు చూపించి ఈ టోకెన్ పొందవలసి ఉంటుంది. ఈ టోకన్లు పొందినటువంటి భక్తులు మరో రోజు ఉదయం ఆరు గంటల నుండి కొండ మీదకి నడిచి వెళ్ళేటప్పుడు పన్నెండు వందల మెట్టు దగ్గర మీ టికెట్ని స్కాన్ చేయించుకొని దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరడమైనది.